పావు ఎకరం విస్తీర్ణంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూరగాయలు, పండ్ల సాగు చేస్తున్న రైతు ఆధునిక పద్ధతులతో వ్యవసాయం చేస్తూ దిగుబడి పెంచుకునేందుకు రసాయనాల వినియోగం పెరిగింది. ఇలా పండించిన కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు, ధాన్యం ప్రజల ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. దీంతో ఓ రైతు తన వ్యవసాయ క్షేత్రంలో పావు ఎకరంలో ఎలాంటి రసాయనాలు వాడకుండా ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఆ పావు ఎకరంలో ఇరవై ఐదు రకాల కూరగాయల పంటలను, పండ్ల మొక్కలను పెంచుతున్నారు. ఆ రైతు సాగు విధానంపై ప్రత్యేక కథనం. nizamabad జిల్లా ఎడపల్లి మండలం జైతాపూర్ గ్రామానికి చెందిన పాపారావు అనే రైతు తనకు ఇరవై ఎకరాల వ్యవసాయ భూమి ఉంది. అయితే గత పది సంవత్సరాలుగా ఐదు ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. మిగతా పదిహేను ఎకరాల్లో సీడు వరి నాటు వేశారు. అయితే గత మూడేళ్ల క్రితం కరోనా సమయంలో రసాయనాలు వాడిన కూరగాయలు వాడవద్దని అనుకున్నారు. అప్పుడే తన వ్యవసాయ క్షేత్రంలో ఒక పది గుంటల భూమిని పల్లంగా చేసి ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో కూరగాయల సాగు ప్రారంభించారు. ఇరవై ఐదు రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లు పండిస్తున్నారు. కాలానుగుణంగా కోత వచ్చే వాటిని ఇంటి అవసరాల కోసం వినియోగిస్తుంటారు. బంధువులకు, స్నేహితులకు ఉచితంగా అందిస్తున్నారు. కూరగాయలు, పండ్లు కావాలనుకునే వారికి తక్కువ ధరకే అందిస్తానని చెబుతున్నారు పాపారావు.
ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతి చేస్తా ఉన్నాం. దీని మా కాన్సెప్ట్ ఏంటంటే ఇది మార్కెటింగ్ కాదు. మేము పక్కన కూడా దేశీ రకం దేశీ రకాన్ని వరి సాగు చేసి ఆ సేంద్రియ సాగులోనే వరి చేపట్టడం జరిగింది. దానికి ఉన్న ఉత్పత్తులోనే అంటే దాంట్లో ఉన్న ఉత్పత్తులు ఏంటంటే మెయిన్గా గోకృపాంతము ఐదు వేల ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకు మరియు గోపెండ కూడా ఉంది. గోకృపాంతం శుద్ధి చేసిన గోకృపాంతం కూడా ఉంది. ఆ దాంతోనే మేము అదే మేనర్స్ ప్లస్ కషాయాలు కూడా ఏదైతే మనం పొలం పిచికారీ చేస్తామో అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము, దశబరి కషాయము, పుల్లడి మజ్జిగ, గోమూత్రము, వేప నూనె, వేప కషాయాలు, ఈ రకరకాల కషాయాలు మాకు ఎప్పుడు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి అయ్యే కషాయాల్ని మేము అటు సేంద్రియ సాగు చేపడుతూ దాంతోనే పాటు దీన్ని కూడా మంచి పండ్ల మొక్కలకి, ఆకులకి మేము స్ప్రే చేస్తూ మంచి రుచికరమైన ఆరోగ్యకరమైన పంటలు మేము పొందడం జరుగుతుంది.
పావు ఎకరంలో టమాటా, వంకాయ, సీమ పచ్చిమిర్చి, బెండకాయ, పొట్లకాయ, బీరకాయ, కాకర, చిక్కుడు, దొండకాయ, బిన్నీస్, క్యారెట్, బీట్రూట్, కంద, కర్రపెండలం, చామగడ్డ, పసుపు, రత్నపురిగడ్డ, అల్లం, గోంగూర, ఎర్రతోటకూర, చుక్కకూర, బచ్చలికూర, డ్రాగన్ ఫ్రూట్, అంజీర్, ద్రాక్ష, సపోటా, పైనాపిల్, బత్తాయి, మామిడి, ఉసిరి పండిస్తున్నారు. పొలం గట్లపై మునగ, ఉసిరి, అరటి, సీతాఫలం, బొప్పాయి, జామ, అల్లనేరేడు మొక్కలు పెంచుతున్నానని పాపారావు చెబుతున్నారు.
ఏ రైతైనా ఎంత భూమి ఉండండి, ఎకరంకి ఎకరం ఉండండి, పది ఎకరాలు ఉండండి, నాలుగు ఎకరాలు ఉండండి, ఆ పత్తి రైతు కూడా రెండు గుంటలు కానీ ఐదు గుంటలు కానీ పావు ఎకరా కానీ ఈ రకంగా బెడ్ చేసి మంచి కూరగాయలు పండ్ల మొక్కలు పెట్టుకుంటే మన కుటుంబానికి సరిపడా మంచి ఆహార ఉత్పత్తులు మనం పొందొచ్చు. పక్కన ఫ్రెండ్స్ కానీ స్నేహితులు కానీ ఎవరైనా వినియోగదారులకు వస్తే కూడా అందించచ్చు. మేము రీసెంట్గా ఈ పొట్లపాదు పెట్టాం. ఇది వాతావరణం అనుకూలించి మూడు వందల కాయలు కాచింది. మేము ఎవరి దగ్గర అమ్మలేదు. అమ్మకుండా వినియోగదారుకి, బంధువులకి, మిత్రులకి, మా రైస్ కన్జ్యూమర్కి ఫ్రీగా ఆఫ్ కాస్ట్లో మేము అందజేయడం జరిగింది.